రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ రోజున కలంబం మొక్క కలబంద మొక్కతో ఈ విధంగా చేస్తే చాలండి, ఆ దేవతల అనుగ్రహంతో సంవత్సరం అంతా డబ్బు వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి జనవరి ఒకటవ తేదీన కలబంద మొక్కతో ఈ యొక్క పరిహారం చేయండి. సంవత్సరం మొత్తం కూడా మీరు అద్భుతాన్ని చూస్తారు. అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే కూడా ప్రతి ఒక్కరికి సంవత్సరం మొత్తం బాగుండాలి అంటే ప్రతి ఒక్కరూ సంవత్సరం మొత్తం శుభ ఫలితాలు పొందాలి అని రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటాం కదా. అలాంటి వారు జనవరి ఒకటవ తేదీన మనకు సోమవారం వస్తుంది కదండి. ఆ రోజు పంచమ తిథి కూడా ఉందండి. ఇది చాలా పవర్ఫుల్ శక్తివంతమైన రోజు అండి. మనకి జ్యోతిష్య నిపుణులు కానీ పండితులు కానీ మనకి జరి చెప్తారండి. ఈ రోజున ఏమిటంటే కేవలం కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకోవచ్చు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకుంటే ముక్కోటి దేవతలు మన ఇంట్లో ఉన్నట్టేనండి. అలా కాకుండా ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహం కూడా మనకు లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వచ్చి కలబంద మొక్కలతో కొన్ని పరిహారాలు చేసిన విధి విధానాలు మనం ఆచరించిన సంవత్సరం మొత్తం కూడా రాజయోగం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించాలి. కలబంద మొక్కతో ఈ పరిహారం మనం కొత్త సంవత్సరం రోజున చేయాలి. ఈ విధంగా చేస్తే మనకు ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి అద్భుతాలు మనం చూడగలుగుతాం అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోలో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుందండి. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మన ఇంటిలో ఉండేటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయండి. లక్ష్మీదేవిని ఇంటిలోకి వచ్చేలా చేసుకోవచ్చు. కలబంద మొక్కను అంటే మనం ఏ దిక్కులో పెంచాలి, మన ఇంటిలో ఉండేటువంటి నెగిటివ్ అంతా బయటకు వెళ్ళిపోవాలి. అలాగే కాకుండా కలబంద మొక్కతో ఏ పని చేస్తే మనకి అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సంవత్సరం మొత్తం మీద లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే సకల శుభాలు కలగాలి, ధనం కలగాలి అంటే ఏ పరిహారం చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అలా కాకుండా మనం ఏంటంటే శుభప్రదంగా కలబంద మొక్కను భావిస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కలబంద మొక్క ఎక్కువగా పెంచుకుంటూ ఉంటాం కదా. కలబంద మొక్క అనేది అదృష్ట మొక్కగా భావిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్ర ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అని కూడా అంటూ ఉంటారు. అలాగే కాకుండా కలబంద మొక్కను మన ఇంటిలో పెంచుకుంటే మనకు చాలా మంచిది అని చెప్పి పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా కలబంద ఉన్న మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల మనకి ఏంటంటే కూడా చాలా వరకు అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కాకుండా మనిషి జీవితంలో వచ్చేటువంటి సమస్యలు కూడా మన సమస్యలు తొలగించుకోవడానికి కూడా కలబంద మొక్క పెంచు పెంచుకోవడానికి చెప్పుకోదగ్గ విషయం అండి. కలబంద మొక్కను మనం పెంచేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. కలబంద మొక్కను మనకు ఇంట్లో పెట్టుకుంటే మంచి అద్భుత ఫలితం కలుగుతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని మన సాంప్రదాయం ప్రకారం మనం చాలా మొక్కలు మొక్కలకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కదా, శక్తివంతమైన మొక్కలుగా మనం భావిస్తూ ఉంటాం. మన కలబంద మొక్క అంటే అదృష్ట మొక్కతో పాటు శుభాలను కలగజేసే మొక్కగా కూడా భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు కలబంద మొక్కను పెంచడం ద్వారా మంచి జరుగుతుంది అని చెప్పుకుంటూ ఉంటారు. అలాగే కాకుండా కలబంద మొక్కతో చాలా వరకు కూడా ముగ్గురు అమ్మలు కలబంద మొక్కలో ఉంటారు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయండి. చివరి భాగంలో పార్వతీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి, పై భాగంలో లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటారని శాస్త్రాలు చెబుతాయి. కాబట్టి కలబంద మొక్కతో మనకి కొత్త సంవత్సరంలో ఈ రకంగా పరిహారం చెప్పవచ్చండి. ముఖ్యంగా ఈ మనం ఏం చేయాలి అంటే ఏదైనా గొడవలు జరుగుతున్నాయి, దరిద్రాలు, ఎప్పుడు చూసినా జీవితం ఇంతే ఉంటుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు ఏం చేయాలంటే ఒక రెడ్ క్లాత్ తీసుకుని ఒక కలబందం ఒక చిన్న చిన్న పార్ట్ తీసుకోవాలండి. సగ భాగానికి కలబంద మొక్కను వేరునైనా స్వీకరించవచ్చు, చిట్ట చివరి భాగం నుంచి అయినా సరే కొంచెం కట్ చేసి తీసుకోవచ్చండి. తర్వాత ఐదు లవంగాలు, కొంచెం నల్ల పసుపు, నల్ల పసుపు మనకి దొరుకుతుందండి. ఆ నల్ల పసుపు కొమ్ము కూడా తీసుకోవాలండి. ఒకటి చిటికెడు కుంకుమ, పసుపు వేయాలండి. ఈ విధంగా తీసుకుని ఒక భాగం మొత్తం కలబంద మొక్క ఒక అంగుళం మొక్క అయితే సరిపోతుందండి. కలబంద, ఒక ఐదు లవంగాలు, చిటికెడు కుంకుమ, పసుపు, నల్ల పసుపు కొమ్ము తీసుకొని మూట కట్టి దానికి ధూపదీపన దీపాలు చూపించాలండి. తర్వాత మన ఇంటి లోపల నుంచి కట్టాలండి. ఈ విధంగా కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి ఏ దరిద్రం ఉన్నా, దిష్టి దోషం ఉన్నా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కాకుండా దిష్టి రూపాల నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా నల్ల పసుపు మొక్క రక్ష కలబంద రక్షక కవచాల్లా ఉంటాయి. ఎదుటివారి దిష్టి మన మీద పడకుండా, ఎదుటివారి కళ్ళు మన పైన లేకుండా సంవత్సరం మొత్తం తిరుగులేని రాజయోగానికి ఉపయోగపడే పరిహారం అని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇది ఆచరించి మంచి శుభ ఫలితాలు పొంది మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. ఎందుకంటే ఈ పరిహారం అనేది చాలా మంచిది, ఈజీ అండి. ఎరుపు రంగు తీసుకోవాలి. కలబంద మొక్క కొంచెం పాటు చిటికెడు పసుపు, కుంకుమ అండ్ దానికి తోడు నల్ల పసుపు కొమ్ము. నల్ల పసుపుకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి న్యూ ఇయర్ రోజున దీన్ని గుమ్మానికి కడితే చాలా మంచిదండి. లోపల నుంచి కట్టాలండి, బయట నుంచి కాదు. లోపల నుంచి పెడితే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. కలబంద మొక్కలు ఇంటిలో పెట్టేటప్పుడు సరైన స్థలంలో పెడితే మనకి సంపద పెరుగుతుంది. ఆనందానికి ఎప్పుడూ లోటు లేకుండా చక్కగా ఉండేట్లుగా చేయడానికి, మనం ఆరోగ్యంగా ఉండడానికి కూడా కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందని పండితులు చెబుతున్నారండి. అలాగే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే కలబంద మొక్క కట్టేటప్పుడు ఎవరికి చెప్పకూడదు, ఎవరికి చెప్పకూడదు, ఎవరితోనూ చెప్పకూడదండి. మన మనకి నార్మల్గా వచ్చేసి ముక్కోటి దేవతలు ఉన్న దేవతలు ఉండాలి అంటే కలబంద మొక్కను పెంచుకోవాలి. విశేష ధనలాభం, విశేషమైన అద్భుత ఫలితాలు అనేవి చూ తెలుసుకోవచ్చండి. కలబంద మొక్కను మనం ఇంట్లో పెంచితే ధనాకర్షణ శక్తి పెరుగుతుంది, రుణబాధ అనేది పోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటి గుమ్మానికి కట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది, శ్రేయస్సు, ఆనందం, దుఃఖాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంటికి వెనుక వైపు కలబంద మొక్కను పెంచితే అనవసరపు ఖర్చులు తగ్గిపోతానికి, ఆదాయం పెరగడానికి, జీవితంలో ఉండే దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు కలగడానికి అవకాశం ఉంటుంది. సోమవారం రోజు సాయంత్రం పూట కలబందను లక్ష్మీదేవికి నివేదన చేయాలి. కలబంద గుజ్జును నీటిలో తీసుకొని స్నానం చేయాలండి. నాటి ఆ విధంగా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంటి పైన నరదృష్టి ఉంటే కలబంద మొక్క సోమవారం రోజు తిథి రోజున ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. అంటే తలకిందులుగా వేడదీయండి, చాలా మంచిది. ఈ విధంగా తలకిందులుగా చేయడం వల్ల న్యూ ఇయర్ రోజున కట్టినట్లు వేలాడదీస్తే మీకు శని బాధలు తొలగిపోయి సంవత్సరం అంతా తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఈ జీవితంలో ఆనందం అవుతుందండి. ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి అంతా మంచి జరుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి తలకిందులుగా న్యూ ఇయర్ రోజు కలబంద మొక్కను, కొత్త కలబంద మొక్కని పెడితే వేలాడదీస్తే కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతాము. సంవత్సరం మొత్తం కూడా మానసిక ప్రశాంతత కలుగుతుంది. కుటుంబ కలహాలు తొలగిపోతాయి. చక్కని యోగం ప్రాప్తిస్తుంది. కలబంద మొక్క అనేది పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కలబంద మొక్కను ఏంటంటే చాలా వరకు కూడా త్రిమూర్తులు త్రిమార్తుల రూపంగా భావిస్తారండి. ఇంటి ముందు కలబంద మొక్క వేలాడుతూ ఉంటే ఆ ఇంట్లో ఎప్పటికీ కూడా దుష్ట శక్తులు ప్రవేశించవని నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా మీరు కలబంద మొక్కను ఇంటికి వేలాడదీసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. తలకిందులుగా వేలాడదీసేటప్పుడు దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా దానిపైన చిటికెడు పసుపు కుంకుమ చల్లాలి. ఆ విధంగా చల్లిన తర్వాత దీపం ధూపం చూపించాలి. ఈ విధంగా చేస్తే చాలా మంచిది. దుష్ట శక్తులు పారిపోయి అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్యం వస్తుంది. నిరంతరం ఆరోగ్యంగా ఉండడానికి, చక్కగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి కూడా ఈ కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కలబంద మొక్కలు ఇంటి వాయువ్య మూలన పెట్టుకోకూడదండి. ఇది ప్రతికూల వాతావరణాన్ని తీసుకురాదు. బట్ ఏంటంటే ఈ విధంగా వాయుమూల పెట్టుకుంటే అన్ని చెడు ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కలబంద మొక్క ఇంటికి సానుకూల శక్తిని ఇస్తుంది, సుఖ సంతోషాలతో ఇంటిని నింపుతుంది. కాబట్టి కలబంద మొక్కను ఎప్పుడూ కూడా సరి అయిన దిశలో తీసుకురావాలి. ఎప్పుడూ ధనం రావాలి, ధనానికి లోటు ఉండకూడదు, జీవితంలో ఆర్థిక సమస్యలు ఉండకూడదు అంటే అన్నీ దూరమైపోవాలి అంటే కలబంద మొక్కను తీసుకువచ్చి సరైన దిశలో పెట్టాలి. ఔషధ దిశలో ఉన్నటువంటి కలబంద మొక్క ఆరోగ్యానికి చాలా ప్రభావవంతమైనదిగా భావించబడుతుందండి. అందుకే ఇంటి ఆవరణలో తులసి మొక్కతో పాటు కలబంద మొక్కను కూడా నాటాలి అని చెప్పి పండితులు చెప్తూ ఉంటారండి. అలాగే కాకుండా ఈ మొక్క గాలి కానీ మన ఒత్తిడిని తగ్గిస్తుందండి. కలబంద మొక్క వదిలే ఆక్సిజన్ మనం ఒత్తిడిని తగ్గించి మంచి జరిగేలా చేస్తుంది. హిందూ మతంలో దేవదేవతలను పూజించడంలో విశేష ప్రాధాన్యత ఉంటుంది కదా. అలాగే మన కోరికలు తీరాలి అన్నా, మన కోరిన కోరికలు నెరవేరాలి అన్న దానికి పరిహారం కలబంద మొక్క ద్వారా తెలి తొలగించుకోవచ్చండి, చేసుకోవచ్చు. కలబంద వల్ల ధనానికి లోటు లేకుండా లక్ష్మీదేవి స్థిరంగా ఉండి లక్ష్మీదేవి ఆశీస్సులు కలిగి అలా అమ్మవారి ఆశీస్సులతో ఎప్పుడు ఆరోగ్యంగా ఉండడానికి కలబంద మొక్క చాలా చక్కగా ఉపయోగపడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దానికి తోడు ఇంకొకటి ఏమిటంటే మనం కలబంద మొక్క దగ్గర ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపంగా ఈ మొక్కను భావించబడుతుందండి. ముగ్గురు అమ్మలు ఎప్పుడూ కూడా ఇందులో నివసిస్తారు. కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకొని ఇంటి గుమ్మం దగ్గర కట్టుకున్నట్లయితే ముప్పై మూడు దేవతల అనుగ్రహం కలుగుతుంది. త్రిమూర్తులు త్రిమాతల సమూపమైనటువంటి ఈ మొక్కను మనం ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యము. అలాగే ఎల్లప్పుడూ కూడా మనం అదృష్టంగా ఉండాలి అంటే కలబంద మొక్కను తెచ్చుకుంటాం కదా కుండీలో, దాంతోపాటు మనం కొంచెం గోతుని తీసి మంచి తిదివార నక్షత్రం చూసినప్పుడు రూపాయి బిళ్ళను ఇందులో పెట్టి రూపాయి బిళ్ళని ఒక గంట వదిలేసి తర్వాత రూపాయి బిళ్ళను మనతో పాటు పెట్టుకున్నట్టయితే ధనానికి ఎటువంటి లోటు లేదు. అమ్మవారి అను ఆ ముగ్గురు అమ్మల అనుగ్రహం కలిగి త్రిమూర్తుల త్రిమాతల అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. ఇలా ఆచరించే చక్కటి ఫలితాన్ని పొంది మన జీవితాన్ని మార్చుకోవచ్చు. దీన్ని చేయటం వల్ల మంచి సుడి తిరిగి మంచి జరుగుతుంది. ఈ న్యూ ఇయర్ రోజున కలబంద మొక్కను ఇంటికి వేలాడదీసి మంచి శుభ ఫలితాన్ని పొంది జీవితాన్ని మార్చుకోండి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది, అద్భుతమైన శక్తి లభిస్తుందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.